ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము తొమ్మిది పది అధ్యాయాలు. ఈ తొమ్మిది పది అధ్యాయాలలో పృథివీ యొక్క ఆవిర్భావ ప్రసంగము, ధ్యాన పూజా విధానము, స్తుతి, పృథివీ ఎడల శాస్త్ర విరుద్ధముగా వ్యవహరిస్తే ప్రాప్తించే నరకముల వర్ణన మనం తెలుసుకుంటాము. మొత్తము తొమ్మిదవ స్కందములోని పదిహేనవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. నారద మహర్షి అడుగుతున్నాడు, భగవాన్, దేవి యొక్క రెప్పపాటుతోటి బ్రహ్మ ఆయువు సమాప్తమవుతుందని మీరు చెప్పారు. ఆ స్వామి సత్తా శూన్యమగుటయే ప్రాకృతిక ప్రళయమని చెప్పబడింది. ఆ సమయమున పృథివీ అదృశ్యురాలవుతుంది. సకల విశ్వము జలమునందు మునిగిపోతుంది. సమస్తము పరబ్రహ్మ పరమాత్మయందు విలీనమవుతుంది. ఆ సమయమున పృథివీ ఎక్కడ దాగి ఉంటుంది? తదుపరి సృష్టి సమయమున ఆమె మరలా ఎట్లా ప్రకటితమవుతుంది? ధన్యురాలు, మాన్యురాలు, సమస్తమునకు ఆశ్రయదాత, విజయశాలిని అయిన సౌభాగ్యము మరలా ఆమెకెట్లా ప్రాప్తిస్తుంది? ప్రభు, ఇప్పుడు మీరు మంగళమయమగు పృథివీ ఆవిర్భావ చరిత్రను దయతోటి నాకు వినిపించండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, సృష్టిలన్నింటి ఆరంభమున ఆదిశక్తి భగవతి జగదంబయే అఖిల జగత్తును స్మృజిస్తుంది. ప్రళయ సమయమున సకల ప్రాణులు కూడా ఆమెలోనే విలీనమవుతాయని శృతి చెప్తుంది. ఇప్పుడు పృథివీ యొక్క జన్మ వృత్తాంతమును విను. ఆదరణీయురాలగు ఈ పృథివీ మధుకైటభుల మేధస్సుతో ఆవిర్భవించిందని కొంతమంది చెప్తారు. ఆ దైత్యుల జీవితకాలమునందు ఈ పృథివీ స్పష్టముగా కనిపించలేదు. వారు మరణించగా వారి నుండి మేధస్సు వెలువడింది. అది సూర్యుని తేజస్సుతో ఎండిపోయింది. కాబట్టి ఈ పృథివికి మేదిని అని పేరు వచ్చింది. ఈ అభిప్రాయమును స్పష్టముగా వినుము. మొట్టమొదట అన్ని చోట్ల జలమే జలము దృష్టిగోచరమవుతున్నది. పృథివీ నీటితో కప్పబడి ఉన్నది. మేధస్సును ఆ జలము కేవలము స్పృశించింది. అందువలన ప్రజలు దానిని మేదిని అని పిలుస్తారు. ఇప్పుడు పృథివీ యొక్క సార్థక జన్మ ప్రసంగాన్ని వినిపిస్తాను, వినుము. ఈ చరిత్ర సకల మంగళకరములను ప్రసాదిస్తుంది.
నేను పుష్కర క్షేత్రమున ఉన్నాను. అప్పుడు మహానుభావుడగు ధర్ముని నోటి నుండి వినిన దానిని నీకు చెప్తాను. మహావిరాట్ పురుషుడు అనంతకాలము నుండి నీటిలో విరాజమానుడై ఉన్నాడు. ఇది స్పష్టము. సమయానుకూలముగా అతనిలో సర్వవ్యాప్తి అయిన సమిష్టి మనస్సు ప్రకటితమయ్యింది. మహావిరాట్ పురుషుని రోమకూపములన్నీ కూడా అతనిని ఆశ్రయించియే ఉన్నాయి. ఆ రోమకూపముల నుండి ఈ పృథివీ బయటికి వచ్చింది. ఆ రోమకూపములన్నింటి నుండి ఒక్కొక్కటిగా ఈ పృథివీ జలములతో కూడి మాటిమాటికి ప్రకటితయై దాక్కుంటూ ఉన్నది. సృష్టి సమయమున ప్రకటితయై జలము నుండి వెలువడి స్థిరముగా నుండి ప్రళయకాలమున దాగి ఉండి జలములోనికి ప్రవేశించుట దీని నియమము. అఖిల బ్రహ్మాండమునందు ఇది విరాజిల్లుతూ ఉంటుంది. వనములు పర్వతములు దీని సౌందర్యమును పెంపొందిస్తూ ఉంటాయి. ఇది ఏడు సముద్రములతో చుట్టుకొని ఉంటుంది. సప్తద్వీపములు దీని అంగములు. హిమాలయము, సుమేరు మొదలుగా గల పర్వతములు, సూర్యచంద్రాదులు, అలాగే గ్రహములు దీనిని ఎప్పుడూ సుశోభితము చేస్తుంటాయి. మహావిరాట్ ఆదేశానుగుణముగా బ్రహ్మ, విష్ణు, శివుడు మొదలగు దేవతలు ప్రకటితులై సమస్త ప్రాణులు ఈ భూమి మీద నివసిస్తారు. పుణ్యతీర్థములు, పవిత్ర భారతదేశము వంటి దేశములు సంపన్నములైన సదవకాశమును కలిగి ఉంటాయి. ఈ పృథివీ బంగారముతో కూడిన భూమి. దీని మీద ఏడు స్వర్గములు ఉన్నాయి. నిమ్న భాగమున సప్త పాతాళములు ఉన్నాయి. పైన బ్రహ్మలోకము ఉన్నది. బ్రహ్మలోకమునకు పైన ధ్రువలోకము ఉన్నది. నారద, ఈ పృథివీ మీద సకల విశ్వము నిర్మించబడింది. నిర్మింపబడిన సకల విశ్వము నస్వరము. ప్రాకృతిక ప్రళయ సమయమున బ్రహ్మ కూడా వెళ్ళిపోతాడు. ఆ సమయమున కేవలము మహావిరాట్ పురుషుడే విద్యమానుడై ఉంటాడు. సృష్టి ఆరంభముననే పరబ్రహ్మ శ్రీకృష్ణుడు వీరిని ప్రకటించి ఈ కార్యమున నియమిస్తాడు. సృష్టి ప్రళయములు ప్రవాహములాగా నిత్యములు. వీటి క్రమము నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. వీరు సమయానుకూలముగా నియంత్రించు అదృష్టశక్తి అధీనములో ఉంటారు. ప్రవాహ క్రమమున పృథివి కూడా నిత్యము. వరాహ కల్పమునందు ఇది మూర్తిమంతమై విరాజమానయై ఉన్నది. సకల దేవతలు ఈమెను పూజిస్తారు. మునులు, మనువులు, గంధర్వులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఈ పూజ యందు పాల్గొంటారు. ఆ సమయమున భగవంతుడు వరాహావతారమెత్తాడు.
ఈ పృథివి ఆ స్వామికి అప్పుడు పత్ని అయి విలసిల్లింది. ఈమెకు మంగళుడు అను కుమారుడు ఉదయించాడు. మంగళునకు ఘటేశుడు జన్మించాడు. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, దేవతలు వరాహకల్పమునందు పృథివిని ఏ రూపమున పూజించారు? అందరికిని ఆశ్రయమునిచ్చే ఈ సాధ్వీదేవిని ఆ కల్పమునందు అందరూ కూడా పూజిస్తున్నారు. ఈ మూల ప్రకృతియే పంచీకరణ మార్గము నుండి ప్రకటిత అయ్యింది. భగవాన్, క్రింది లోకములు పైలోకములందు వివిధ పూజల విధానమును, కళ్యాణప్రదమగు మంగళుని ప్రసంగమును విస్తృతముగా దయచేసి చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, అది చాలా కాలము క్రిందటి విషయము. ఆ సమయమున వరాహకల్పము జరుగుతున్నది. బ్రహ్మ స్తుతించగా భగవంతుడగు శ్రీహరి హిరణ్యాక్షుని వధించి పృథివిని రసాతలము నుండి బయటికి తెచ్చాడు. తటాకమునందు కమలపత్రములాగా ఆ జలముల మీద ఆ స్వామి పృథివిని ఉంచాడు. దాని మీదనే కూర్చొని బ్రహ్మ మనోహరమైన సకల విశ్వమును స్మృజించాడు. పృథివికి అధిష్టాత్రి దేవి పరమ సౌందర్యముతో శోభిల్లుతున్నది. ఆ దేవిని చూసి భగవంతుడగు శ్రీహరి మనస్సులో ఆమెను ప్రేమించాలనే భావము జనించింది. అందువలన భగవంతుడు వరాహ రూపమును దాల్చాడు. ఆ స్వామి కోటానుకోట్ల సూర్యులలాగా వెలుగొందుతున్నాడు. పరమసుందరి పృథివీదేవి రతీదేవిలాగా శోభిల్లుతున్నది. ఆ స్వామి ఆమెతో ఒక దివ్య సంవత్సరము ఏకాంతమున గడిపాడు. తరువాత ఆ స్వామి సౌందర్యవతి అయిన ఆ దేవి సాంగత్యమును విడిచిపెట్టాడు. ఆ స్వామి తన వరాహ రూపమున విలాసముగా విరాజమానుడై ఉన్నాడు. ఆ స్వామి పరమ సాధ్వి అయిన పృథ్వీదేవిని ధ్యానించి పూజలు ఆరంభించాడు. ధూపదీపములు, నైవేద్యములు, సింధూర చందనములు, వస్త్రములు, పుష్పములు, బలులు మొదలగు సామాగ్రితో పూజించి భగవంతుడు ఆమెతో ఇట్లు పలుకుతున్నాడు. శుభప్రదురాలా, నీవు అందరికిని ఆశ్రయమును ప్రసాదించు దానివి కమ్ము. మునిగణములు, మనువులు, దేవతలు, సిద్ధులు, దానవులు మొదలగు వారందరి చేత సుపూజితవు కమ్ము. సుఖములను అనుభవింపుము. అంబువాచియే కాకుండా పగటిపూట గృహప్రవేశము, గృహారంభము, వాపీకూప తటాక నిర్మాణము, లేక ఇతర గృహ కార్యావసరముల యందు దేవతలు మొదలగు సమస్త ప్రజలు నా ప్రభావమున నిన్ను పూజిస్తారు. నిన్ను పూజింపని వారు నరకము పాలవుతారు. ఆ సమయమున పృథివి గర్భవతి అయి ఉన్నది. ఆ గర్భము నుండి తేజస్వి అయిన మంగళుడని పేరుగల గ్రహము జన్మించింది. భగవంతుని ఆదేశానుసారము అక్కడ ఉన్న వారందరూ పృథివిని ఉపాసించసాగారు. కణ్వశాఖయందు చెప్పబడిన మంత్రములను చదివి వారు ఆ దేవిని ధ్యానించి స్తుతించారు. మూలమంత్రమును పఠించి నైవేద్యమును సమర్పించారు. ఈ విధముగా మూడు లోకములందున పృథివిని పూజించుట స్తుతించుట జరిగింది. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, పృథివిని ఎట్లా ధ్యానించాలి? ఆ పూజా విధానం ఎలాంటిది? మూలమంత్రం ఏది? సకల పురాణములందు దాగి ఉన్న ఈ ప్రసంగమును వినడానికి నా మనస్సు ఎంతో కుతూహలపడుతున్నది. అందువలన కృపతో ఆ విషయము చెప్పండి. నారదుని మాటలకు భగవంతుడైన నారాయణుడు సమాధానము చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.